సోఫీ చెప్పు.
JESUS. JESUS.
J
SUS.
J SUS.
JE
SU
SUS.
S.
సరిగ్గా కట్టుకుంటలేదు. ఇటు చూడాలి తినాక.
జీసస్.
ఎస్.
ఇంకో ఎస్ అట్టు.
క్లాప్స్ కొట్టాయి సార్.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరట ఇప్పుడు దేవుడు దీవించి ఆశీర్వదించింది.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ చూడాలి, అటు చూడాలి, అటు అటు. చూడు.
A B C D.
Very good.
Jesus. G J E S U S.
J
Jesus. Very good. God bless you. దేవుడిని దీవించు.
ఆమేన్.
క్లాప్స్ కొట్టండి.
అడుగో.
బాగా చెప్పు.
పెద్దయ్య గారు కూడా సోఫియాకి దేవుడు అని రాశారు ఫస్ట్, జీసస్ అని తెలుగులో రాశారు. ఆయిషా కూడా.
God bless you. దేవుడిని దీవించును గాక.
ఆమేన్.
తండ్రి, బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డపై నీ విశేషమైన అనుగ్రహం ఉండును గాక.
ఆమేన్.
ప్రభువా, నీ కృప ఈ బిడ్డ మీద హెచ్చుగా ఉండును గాక. నీ సన్నిధి కాంతి ఈ బిడ్డ మీద ప్రకాశించును గాక.
ఆమేన్.
ప్రభు, ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి ప్రభు, ఫిబ్రవరి నెల 9వ తారీఖు పునరుద్ధాన దినము సాయంకాల వేళ పెనుగొండ మండలం చిరవారిపాలెంలో ప్రభు, మీరు ప్రేమించిన సత్యకుమార్ సునీతలను వారికి ఇచ్చిన గర్భఫలమును బట్టి ఏకైక కుమారుడు ప్రభు ఆయాస్ బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ బిడ్డను దీవించుము, కనికరించుము. ఈరోజు జీసస్ అని రాయడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం. ABCD అని రాయడానికి సహాయం చేస్తావు ప్రభా. ఈ బిడ్డ ఉన్నతమైన చదువు చదవటానికి, ఇంగ్లీష్ చదవటానికి, రాయడానికి, మాట్లాడడానికి, తెలుగు ట్రాన్స్లేషన్ చేయడానికి సహాయం చేయండి. తెలుగు అనర్గళంగా చదవడానికి, రాయడానికి, మాట్లాడడానికి సహాయముని చేయండి. అలాగే ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలు చదవగలిగే కృప, వాటిని తర్జుమా చేయగలిగే కృప, ట్రాన్స్లేటర్గా ఈ బిడ్డ మారునుగాక. ప్రభా, ఒక ప్రవక్తగా, జనములకు ప్రవక్తగా ఈ బిడ్డను ఆశీర్వదించండి.
ప్రభా, నీ సేవకుడికి ఈ బిడ్డను ప్రతిష్ఠిస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
కృప చూపి కనికరించి నడిపించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దానికి ముందుగా చదువు చాలా అవసరం.
ఆమేన్. అవును ప్రభువా.
ప్రభా, ఈ బిడ్డకు అట్టి జ్ఞానోదయమును కలగజేసి నాయనా, పైనుంచి వచ్చే జ్ఞానం, ఈ లోక జ్ఞానం కాదు, పైనుంచి వచ్చే జ్ఞానం, నీ జ్ఞానము చేత ఈ బిడ్డ నింపబడునుగాక.
ఆమేన్. అవును ప్రభువా. ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
కృప చూపి కనికరించి నడిపించి బలపరచమని శక్తి గల అధికారము గల నామమున స్తుతించి ప్రార్థించి మనవలన్నీ అడిగి పొందుకుంటున్నాం తండ్రి.
అవును ప్రభువా. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని ప్రేమ, రక్షకుడు కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సావాసము, ఆదరణ ప్రార్థనలు ఉంచిన బిడ్డల ముగ్గురికి, కుటుంబానికి, ఈరోజు అక్షర అభ్యాసం చేసినటువంటి నాయన ఈ చంటి బిడ్డను బట్టి స్తుతిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. ఆయాన్స్. ఆమేన్. స్తోత్రం. ఆమేన్. ప్రైజ్ లార్డ్ చెప్పు మామయ్యకి.
ఆమేన్.
ప్రైజ్ లార్డ్ చెప్పు. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ మామయ్య. Praise lord.
ఏంటి?
చేతులు ఇలాగా, చేతులు ఇలాగా జోడించాలి. ప్రైజ్ లార్డ్ మామయ్య.
ఎవరో ఈడ.
మామయ్య, బాపుకి బాపుకి చెప్పు, బాపుకి చెప్పు, బాపుకి.